Hello viewers, welcome to my channel Truth for Today. Tataplay DTH company వాళ్ళు ఈ ఆగస్టు నెలలో monthly recharge ధరలు అనేవి మార్చారు. అందుట్లో ప్రధానంగా ఒక 4 రకాల ప్యాకేజీలు అనేవి మన తెలుగు వాళ్ళకి రికమెండ్ చేయటం జరుగుతుంది. ఒక 2 ప్యాకేజీలు వచ్చి SD ప్యాకేజీలు, ఒక 2 ప్యాకేజీలు వచ్చి HD ప్యాకేజీలు, మొత్తం 4 ప్యాకేజీలు అనేవి మంత్లీ ఛార్జెస్ అనేవి మార్చడం జరిగింది. సో వీటిలో ఏమేమి ప్యాకేజీలు ఎంత ఉంటున్నాయి, ఏ ప్యాకేజ్ యాడ్ చేయించుకుంటే నెలసరి చందా ఎంత పడుతుంది, వాటిల్లో ఏ ఏ ఛానల్స్ వస్తాయి అనేవి క్లుప్తంగా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. ముందు మొదటిగా ఇక్కడ చూడండి, తెలుగు సూపర్ వాల్యూ అని ఒక ప్యాకేజ్ ఉంది. ఇప్పుడు మీకు SD connection ఉన్నా లేకుంటే HD connection ఉన్నా ఎవరికైతే పోర్టబుల్ టీవీలు ఉన్నావో, చిన్న టీవీలు ఉన్నావో, సో వాళ్ళు ఏంటంటే తెలుగు ఛానల్స్ వారికి చాలు అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ తెలుగు ప్యాకేజ్ సరిపోతుంది. Only Telugu channel SD package అనమాట. సో ఇది వచ్చి నెలకొచ్చి 255 రూపాయలు పడుతుంది. అంటే మొత్తం సుమారుగా మీకు వచ్చేసి 290 ఛానల్ దాకా వస్తాయి. కాకపోతే ఏంటంటే మన తెలుగు వాళ్ళం కాబట్టి వేరే ఛానల్స్ అని లిస్ట్ పెట్టకుండా ఓన్లీ తెలుగు ఛానల్ ఏమేమి వస్తాయో లిస్ట్ వరకు పెడుతున్నాను. అయితే మీకు పెట్టినటువంటి లిస్టులో న్యూస్ ఛానల్ లేవు కదా అని కంగారు పడవలసిన అవసరం లేదు. న్యూస్ ఛానల్ అనేవి ఫ్రీగానే వస్తాయి. సో అవన్నీ కూడా నేను పెట్టినటువంటి లిస్టులు మొత్తం కూడా ఎక్కడ కూడా న్యూస్ ఛానల్ కనిపించవు. సో అవి రావేమో అని కంగారు పడవలసిన అవసరం లేదు. న్యూస్ ఛానల్ అనేది కామన్గానే వస్తాయి, అవి ఫ్రీ కాబట్టి. సో నేనే పెట్టిన పట్టికలన్నీ కూడా ఏంటంటే కేవలం పెయిడ్ ఛానల్ వరకే ఈ ఛానల్స్ వస్తాయి, ఈ ప్యాకేజీలను పెడుతున్నాను. అది దయచేసి అర్థం చేసుకోండి. న్యూస్ ఛానల్ అనేవి కామన్గా వస్తాయి. సో మీకు తెలుగు ఛానల్ వరకు పోర్టబుల్ టీవీలో ఉన్న వాళ్ళకి తెలుగు సూపర్ వాల్యూ అనే ప్యాకేజీ SD అనేది ప్యాకేజ్ సరిపోతుంది. ఇది వచ్చేసి నెలకు వచ్చి 255 రూపాయలు పడుతుంది. సో ఇప్పుడు ఇదే ప్యాకేజీ హెచ్డిలో కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే Telugu super value HD package అనమాట. సో ఇందుట్లో వచ్చేసి నెలకు వచ్చేసి 309 రూపాయలు పడుతుంది. సో ఈ ప్యాకేజీ ఎవరైతే LED టీవీలు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏంటంటే తెలుగు ఛానల్ వరకు చాలు మాకు అనుకున్న వాళ్ళకి, HD connection ఉన్న వాళ్ళకి ఈ ప్యాకేజీ యాడ్ చేయించుకోండి, 309 రూపాయలు పడుతుంది. సో వీటిలో ఏంటంటే ప్రతి ఒక్క ప్యాకేజీ టైంలో మీకు ఈ ప్యాకేజీలో ఏ ఏ ఛానల్స్ వస్తాయో కూడా పెడుతున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఎల్లో రంగులో, పసుపు రంగులో కనిపిస్తున్నవన్నీ కూడా HD channels అనమాట. సో మిగతా ఇవన్నీ నార్మల్ ఛానల్స్ వస్తాయి. సో వీటిలో ఏమేమి ఛానల్స్ వస్తున్నాయో మీరు వీడియో పాజ్లో పెట్టుకుని మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఇవి కాకుండా తెలుగు ఛానల్ కాకుండా ఏమన్నా 4 జంతువులు, 4 స్పోర్ట్స్ ఎగస్ట్రా కావాలి అని అనుకున్న వాళ్ళకి కింద 2 రకాల ప్యాకేజీలు ఉన్నాయి కదా, తెలుగు దమ్మాలు అనేవి, అవి యాడ్ చేయించుకోవాలి. సో ఎవరికైనా 4 జంతువులు, 4 స్పోర్ట్స్, 4 పిల్లల ఛానల్ ఎక్స్ట్రా కావాలి అనుకున్న వాళ్ళు SD ప్యాకేజీలో పోర్టబుల్ టీవీలో ఉన్న వాళ్ళు ఇదిగోండి తెలుగు దమ్మాల్ ప్యాకేజీ అనేది యాడ్ చేయించుకోండి. సో ఇది యాడ్ చేయించుకుంటే నెలకు వచ్చి 299 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా ఈ ఆగస్టు నెలలో మన టాటా ప్లే కంపెనీ వాళ్ళు పెట్టినటువంటి మంత్లీ రీఛార్జ్లు. సో ఇది వచ్చేసి తెలుగు దమ్మాలు వచ్చేసి 299. దీంట్లో వచ్చే ఛానల్ పట్టికలు చూడండి. సో ఇదే ప్యాకేజీ మీకు హెచ్డీలో కావాలంటే ఎల్ఈడి టీవీలో ఉన్న వాళ్ళకి తెలుగు దమ్మాలు హెచ్డీ ప్యాకేజీ ఇది వచ్చేసి నెలకు వచ్చి 415 రూపాయలు పడుతుంది. ఇందుట్లో వచ్చే ఛానల్స్ అన్నీ కూడా పట్టిక పెడుతున్నాను. ఎల్లో కలర్లో ఉన్నవి, పసుపు రంగులో ఉన్నవి హెచ్డీ ఛానల్స్, మిగతా ఏమైనా నార్మల్ ఛానల్స్. న్యూస్ ఛానల్ అనేవి వీటిలో లేకపోయినా కామన్గా వస్తాయి అన్నమాట. అది మీరు చూడండి. సో ఈ 4 ప్యాకేజీలు అనేవి టాటా ప్లే వారు మనకి ఇచ్చారు. అయితే ఈ ప్యాకేజీల్లో వచ్చే ఛానల్స్ కాకుండా విడిగా మీకు ఇంకేమైనా ఇంగ్లీష్ మూవీస్ కానీ ఇంకా వేరే వేరే ఛానల్స్ ఏమైనా కావాలి అనుకుంటే, వేరే లాంగ్వేజ్ ఛానల్ కానీ ఏమైనా కావాలనుకుంటే మీరు విడివిడిగా యాడ్ చేయించుకోవచ్చు. సో అది ఎలా యాడ్ చేయించుకోవాలంటే మీరు కస్టమర్ కేర్ ఫోన్ చేసి మీరు యాడ్ చేయించుకోవచ్చు. 18002086633 అనే నెంబర్ ఫోన్ చేసి. లేదా ఏంటంటే ఇంకో ఆప్షన్ ఉంది, మీ టీవీ ఏ ఛానల్ కావాలో ఆ ఛానల్ పెట్టి ఆ ఛానల్ దాని మీద మీకు ఫోన్ నెంబర్ చూపిస్తుంది. ఏంటంటే 0806858 అని. ఆ తర్వాత ఛానల్ నెంబర్ అనేది అక్కడ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు రిజిస్టర్ మొబైల్ నెంబర్తో కాల్ చేస్తే ఆటోమేటిక్గా 2 రింగులే కట్ అయిపోయి ఆ యొక్క ప్యాకేజ్ అనేది యాక్టివేషన్ అయిపోతుంది. సో అలాగా కూడా మీరు చేయించుకోవచ్చు మీకు విడివిడిగా ఛానల్ కావాలనుకున్న వాళ్ళకి. అప్పుడు ఏంటంటే మంత్లీ రీఛార్జ్ అనేది ఇంకా మీకు పెరుగుతుంది అనమాట. సో దయచేసి గమనించండి. మామూలుగా అయితే ఇదివరకు మంత్లీ రీఛార్జ్తో పోల్చుకుంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో టాటా ప్లే వాళ్ళు ప్రతి మంత్లీ రీఛార్జ్కి వచ్చి 10 రూపాయలు అనేది రేటు పెంచారు. పెరిగినాయి అని చెప్పుకోవాలి. 10 రూపాయలు రేటు పెంచారు. సో ఛానల్స్ అయితే ఇటువరకు ఉన్న ఛానల్స్ ఇచ్చారు కానీ రేట్ అయితే పెరిగింది.
ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉందనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోల కోసము దయచేసి మీ స్పందన కామెంట్లో పెట్టొచ్చు. ఇంకా మేమేమైనా ఇంప్రూవ్ చేసుకోగలమేమో చూద్దాము. Thank you very much.